Hydraa మొత్తం కూల్చివేస్తాను మొదలుపెట్టింది. ఎట్లా చూస్తారు? బాధితులు కూడా టీఆర్ఎస్ భవన్కి లేకుంటే బీఆర్ఎస్ లీగల్ సెల్కు సంప్రదించారు. యాజ్ ఎ చైర్మన్గా మీరు ఏం చెప్తారు?
నేను legal cell advocate, BRS legal cell అడ్వకేట్ని. Already మా నాయకులు ఎవరైతే ఉన్నారో ktr గారు, కేసీఆర్ గారు, harishrao గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మాకు. ఈ హైడ్రా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయ సహాయం అందించాలనేసి. సో అకార్డింగ్లీ ఈరోజు చాలామంది వచ్చారు, మీరు చూసారు, వందల సంఖ్యలో వచ్చారు. అందరూ చాలా బాధపడుతుండే. ఈ హైడ్రా ఏదైతే చేస్తుందో ఒక చట్టబద్ధత లేని సంస్థ, అంటే నా ప్రకారం నేనైతే అనుకుంటున్నా యాజ్ అన్ అడ్వకేట్, ఒక జీవో తీసుకొచ్చి ఇప్పుడు ఏదన్నా జీవోలో జీవో 99 ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఇప్పటికిప్పుడు ఇది చేయకపోతే ఏదో ఏమంటారు ఏదైనా ప్రాబ్లం రాబోతుంది, సో ఇది చేయాల్సిందే అని చెప్పిన తీసుకొస్తారు జీవో. ఓకే, అట్లాంటి అంటే ఈ జీవో తీసుకొచ్చేసి సడన్గా ఈ జీవో ప్రకారము మీరు ఏదైతే ఆల్రెడీ యాక్ట్ ఉంది, కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఉన్నాయి, కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైతే ఉందో చట్టబద్ధత వాళ్ళు ఏర్పరిచిన హుడా, హమ్డా, మున్సిపాలిటీ, what ever అన్నీ ఉన్నాయి, అన్ని వ్యవస్థలు ఉన్నాయి. అన్ని వ్యవస్థలని కాదని ఈ వ్యవస్థను ఒకటి తీసుకొచ్చి, అసలు ఇది వ్యవస్థ అని కూడా అనలేము, ఒక చట్టబద్ధత కలిగిన సంస్థ అని కూడా అనలేము. సడన్గా తీసుకొచ్చి అసలు ఎంతమంది ప్రజల మీద ఇట్లా సడన్గా వాళ్ళ మీద ఒక ఏమంటారు ప్రమాదం తీసుకురావడం అనేది అయితే చాలా అన్యాయము. వాళ్ళకు ఒక టైం ఇవ్వాలి, ఒక రీజనబుల్ టైం ఇస్తే ఏమవుతుంది, ఒక 6 నెలల టైం ఇస్తే ఏమవుతుంది, నోటీస్ ఇవ్వాలి. ఇచ్చి ఒక 6 నెలల టైం ఇచ్చి ఉంటే వాళ్ళ లీగల్ రెమెడీస్, వాళ్ళందరికీ కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. చాలామంది చెప్తున్నారు మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, మాకు పర్మిషన్స్ ఉన్నాయి, మేము కరెంటు బిల్ కడుతున్నాము, ట్యాక్స్ కడుతున్నాము, అన్నీ కడుతున్నారు వాళ్ళు. ప్లస్ వాళ్ళది
సో చాలా వరకు కూడా నిన్న మొన్న కూడా మేము కూడా చూస్తాం. కానీ లీగల్గా అంటే అన్ని గవర్నమెంట్ నుంచి అన్ని ప్రాపర్టీకి సంబంధించి మొత్తం కూడా పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆర్బీ అని ఏదైతే రెడ్ మార్కులు వేసిపోతున్నారో సో రివర్ బోర్డుకి సంబంధించి వాటిపైన నోటీసులు ఇవ్వడం లేదు. సో బడాబాబులకు ఒక నోటీస్ ఇస్తున్నారు మొన్నటికి మొన్న కూడా, కానీ సామాన్యులకు ఇవ్వట్లేదు. దీన్ని ఎట్లా చూస్తారు బీఆర్ఎస్?
ఇప్పుడు నిజంగా అంటే మీరు నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరు చూస్తున్నాం, ఎవ్రీ మ్యాన్ కామన్ సిటిజన్ క్లియర్గా చూస్తున్నారు. బడా బాబులకేమో నోటీసులు ఇస్తారు, కోర్టుకు వెళ్ళే ఛాన్స్ ఇస్తారు. అంటే చట్టంలో ఆ ప్రొవిజన్ ఉంది కదా, నోటీస్ ఇవ్వాలనే ప్రొవిజన్ ఉంది కదా. మీరు బిగ్ పర్సనాలిటీస్కి ఏమో మీరు నోటీస్ ఇస్తారు, చిన్న వాళ్ళకి నోటీసులు ఇవ్వరా? వాళ్ళకి అవకాశం ఇయ్యరా? ఎంతమంది 25 సంవత్సరాలు 30 సంవత్సరాల లోన్లు పెట్టి కొనుక్కున్నారు. ఒక లోన్ ఒక బ్యాంక్, ఇప్పుడు ఎల్ఐసి కానీ ఎస్బీఐ కానీ ఏదైనా బ్యాంక్ లోన్ ఇచ్చేటప్పుడు ఇంటి మీద తప్పకుండా 30 సంవత్సరాలు 25 to 30 years వాళ్ళ లీగల్ ప్యానెల్ ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళు కంపల్సరీ అన్నీ వెరిఫై చేసి అన్ని పర్మిషన్స్ ఉంటేనే లోన్ ఇస్తారు. సో వాళ్ళ ఇల్లులను కూలగొట్టడం ఏంది? ఒకవేళ సరే మీరు అంటున్నారు river belt or buffer whatever it is coming అన్నప్పుడు వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి. ఆపర్చునిటీ ఇవ్వరా? ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా. అరే నా దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను లీగలీ ఉన్నాను, నేను అట్లా లేను, నా దగ్గర ఈ పర్మిషన్స్ ఉన్నాయి అని చెప్పేంత ఛాన్స్ ఇవ్వకుండా బడాబాబులకేమో మీరు చూసారు తిరుపతి రెడ్డి గారికి మీరు నోటీస్ ఇచ్చారు, సఫిషియంట్ టైం ఇచ్చారు, హ్యాపీగా వెళ్ళాడు, వేసుకున్నారు, స్టే తెచ్చుకున్నారు. మరి సామాన్యులకి ఇయ్యరా? సామాన్యులకు కూడా స్టే తెచ్చుకోవాలి. వాళ్ళు కూడా పాపము ఇప్పుడు వాళ్ళకంటే వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు పోతారు, పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకుంటారు, చేసుకుంటారు. సామాన్యులకి కొంచెం టైం పడుతుంది కదా, ఒక లాయర్ని పెట్టుకోవాలన్నా, డబ్బులు కూడా పెట్టుకొని కేసు వేసుకోవాలన్నా కొంచెం కనీస టైం కూడా ఇవ్వరా? ఇవ్వకుండా 2 డేస్ టైం ఇవ్వడం ఏంది? 2 డేస్లో వచ్చి డెమాలిష్ చేయడం ఏంది? So as an advocate it is very bad. I'm telling you my opinion. ఇలాంటిది చేయొద్దు. డ్యూ ప్రాసెస్ ఆఫ్ లానే ప్రతి ఒక్క అథారిటీ ఫాలో కావాలి.
సో సోమవారం కూడా వర్చువల్గా కానీ డైరెక్ట్ కానీ హైకోర్టు కూడా కలవమని చెప్పింది హైడ్రాని. సో హైడ్రాకి మూసికి సంబంధం లేదని చెప్పి నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు రంగనాథ్ గారు.
ఎందుకంటే
సో మూసీ రివర్ వేరా, హైడ్రా వేరా?
మరి హైడ్రాకి మూసికి సంబంధం లేనప్పుడు ఆయన ఎందుకు వస్తున్నారు? మరి ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? ఎందుకు వచ్చి సర్వే మార్కింగ్ అవన్నీ ఎందుకు చేసుకున్నారు? ఎంతమంది నిన్న మీరు చూసారు, మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధలు ఇవన్నీ చూసారు కదా. ఇప్పుడు వాళ్ళకి మూసికి సంబంధం లేనప్పుడు why you are coming and putting boards, why you are earmarking the places, why you are doing this? First you give the notice, proper notice. అరే అభివృద్ధికి డెవలప్మెంట్కి ఎవ్వరు అడ్డు రారు. ప్రతి ఒక్కరూ అరే మన ఇల్లు మంచిగా ఉండాలి, మన రాష్ట్రం మంచిగా ఉండాలి, మన సిటీ మంచిగా ఉండాలి, మన దేశం మంచిగా ఉండాలని అనుకుంటాం కదా. కానీ అది ఏదైతే ఉందో మీరు డెస్ట్రాయ్ చేసి నేను డెవలప్మెంట్ చేస్తా అంటే కాదు కదా. ఒక రక్తపాతాల మీద నేను తీసుకొచ్చి బ్యూటిఫై చేస్తా అనేది రాంగ్. సో వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చి, ఒక నెలల టైం ఇచ్చి, వాళ్ళు ఎక్కడన్నా వేరే దగ్గర వెళ్ళే వరకన్నా ఇవ్వాలి. రెమెడీస్ తీసుకునే అవకాశాన్ని ఇవ్వకుండా ఈ నిరంకుశత్వ పాలన ఏంటి అసలు?